Hi hello, welcome to Padutha Theeyaga programme. ప్రతి ఒక్క మనిషిలో ఎంతో కొంత టాలెంట్ ఉంటుంది. దాన్ని వెలికి తీయడమే మా ఈ ప్రయత్నం. మా ఈ ప్రయత్నంలో మీకు ఏమైనా దెబ్బలు తగులు ఉంటే మమ్మల్ని క్షమించండి.
అరే, కాళ్ళకెందుకు దెబ్బలు తగులుతారా?
సారీ. మనం ఇప్పుడు కూరగాయల మార్కెట్లో ఉన్నాం. ఇక్కడ చాలామంది ఉన్నారు. అక్కడ ఒక అమ్మాయి కూరగాయలు తీసుకుంటుంది. రండి అడిగిపోదాం.
పర్లేదు, ఉంచుకో అమ్మా.
హలో, ఎక్స్క్యూజ్ మీ, కాస్త పక్క వస్తారా? This is radio Raghava. పాటల కోసం గొంతు కోసుకుంటా. పాట పాడే గొంతుని ప్రపంచానికి పరిచయం చేయడమే మా ముఖ్య ఉద్దేశం. మీ పేరేంటి?
కవిత.
మీరేం చదువుతున్నారు?
డిగ్రీ.
మీరు ఎక్కడుంటారు?
దేవరకొండ సైడ్.
హైదరాబాద్కి ఎందుకు వచ్చారు?
కూరగాయలు కొనడానికి వచ్చిన, కూరగాయలు కొనడానికి వచ్చిన.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
సరే, it's okay. మేము పాడుతా తీయగానే ప్రోగ్రామ్ నుంచి వచ్చినాం. ఒక సామాన్యంలో ఉన్న టాలెంట్ని బయటికి తీయడమే మా ముఖ్య ఉద్దేశం. ఒక పాట పాడండి.
చిన్నప్పటి నుంచి నేను సింగర్ అవుదామని కలలు కంటున్నాను సార్. కానీ ఒక్కరు కూడా నన్ను పాడమని అడగలేదు, ఒక్కరు కూడా. ఫస్ట్ టైం మీరు అడుగుతున్నారు సార్, మీకోసం పాడతాను సార్.
That's the spirit. పాడండి.
యాదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో ఎదలో అంతా కదిలేలా, నా సూపుల దారులలో సిరుదీపము వెలిగేలా, నా ఊపిరి ఊయలలో నీ రూపము చిలికేలా, జ్ఞాపకాలే మై మరుపు, జ్ఞాపకాలే మీ కొలుపు, జ్ఞాపకాలే నెట్టూర్పు, జ్ఞాపకాలే ఓదార్పు. అమ్మా అని పిలిచే ఆ పిలుపు జ్ఞాపకమే, రావమ్మా అని అరిచే ఆ అరుపు జ్ఞాపకమే, అమ్మ కళ్ళలో అప్పుడప్పుడొచ్చే నీళ్ళు జ్ఞాపకమే, అమ్మ సీరనే సుట్టే సిట్టి జ్ఞాపకం, అమ్మ నవ్వితే పుట్టే సిగ్గు జ్ఞాపకమే. ఈ పాట ఎప్పుడు పాడినా నాకు మా అమ్మే గుర్తుకు వస్తారు. అరే, ఇతనికి ఏమైంది?
వామ్మో, రే రే, నో పల్స్.
చిన్నప్పుడు మా టీచర్ చెప్పింది, నేను పాట పాడితే ఎవడైనా పడిపోవాల్సిందే అని. నిజమేనేమో. చిన్నప్పుడు మా టీచర్కి పాడి వినిపించిన పాట పాడాలా?
మళ్ళీ పాట పాడతావా? వామ్మో.
ఏంటో ఈ జనాలు అస్సలే అర్థం గారు.